ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు తెలుగువారికి శ్రావణ శుక్రవారం, అలాగే తమిళియన్స్కి ఆడి వెళ్లి. ఆడి వెళ్లి శ్రావణ శుక్రవారం దాదాపు తెలుగువారు కానీ తమిళవారు కానీ చాలా బాగా అమ్మవారికి పూజలు చేస్తారు. అందులో భాగంగానే మన ఇంటి దగ్గర ఉన్న తమిళియన్స్ అమ్మవారికి ఈ సారే తీసుకువెళ్దామని ఇక్కడ ఇంటి దగ్గర ఉన్న వారందరినీ పిలిచారు. అదేవిధంగా అందరూ అక్కడికి వచ్చాక ఇందాక సారె చూపించాను కదండి, ఆ సారెని తమిళియన్స్ తట్టవరస అంటారు. ఆ తట్టవరసకి అందరూ పూజ చేసి ఒక్కొక్క తట్టని ఒక్కొక్కరి దగ్గర ఇస్తారు. అవి అమ్మవారి దగ్గరికి తీసుకువెళ్ళాలి. తీసుకువెళ్ళేటప్పుడు మా ముందర డప్పు వాయిద్యాలతో డ్యాన్సులతో మారుమోగిపోతుంది. ప్రతి సంవత్సరము వీళ్ళు చాలా ఆనవాయితీగా ఈ తట్టవరస తీసుకొని అలాగే అన్నదాన కార్యక్రమాలు కూడా అక్కడ చేస్తారు. అమ్మవారైతే మా ప్రాంతంలో ఆమె గ్రామదేవత. ఆ అమ్మవారి పేరు సత్యమ్మ. మురకంపట్టులోని సత్యమ్మ గుడికి ఇప్పుడు అందరూ వచ్చాం. ఆ తట్టవరస తీసుకువచ్చాం కదా, అది అన్నీ అమ్మవారి దగ్గరికి చేరుస్తున్నారనమాట. నిజంగా ఇది చూసేకి చాలా కన్నుల పండుగగా ఉంటుంది. జాతర కన్నా చాలా బాగా చేస్తారని చెప్పుకోవాలి. ప్రతి సంవత్సరము వచ్చే ఆడి నెలలో మూడవ శుక్రవారము ఈ విధంగా చేస్తారు. అమ్మవారు కూడా చాలా కలకలలాడుతూ ఉంటుంది. అలాగే ఆ గుడి కూడా బాగా అందంగా అలంకరిస్తారు. ఇక ఈ తట్టవరసన్ని అమ్మవారి ముందు పెట్టి పూజ చేస్తారు. చేశాక అక్కడున్న ప్రసాదాలన్నీ అక్కడ అందరికీ పంచిపెడతారు. అంతేకాకుండా ప్రతి ముత్తైదువుకి పసుపు, కుంకుమ, పసుపు దారము, అలాగే గాజులు కూడా వాళ్ళు ఇస్తారు. ఎంతో అదృష్టం ఉంటే కానీ పసుపు, కుంకుమ, అలాగే పసుపు దారము, గాజులు తీసుకోగలుగుతామనే ఉద్దేశంతో ఆడవాళ్ళు ప్రతి ఒక్కరూ ఎంతో భక్తిగా స్వీకరిస్తారన్నమాట. ఇక గ్రామదేవత విషయానికి వస్తే ప్రతి ఊరిలోనూ ఒక గ్రామదేవత ఉంటుంది. అది అందరికీ తెలిసిన విషయమే. కానీ గ్రామదేవత ఎందుకుంటుంది? గ్రామదేవత ప్రాముఖ్యత ఏమిటో మీకు తెలుసా? నాకు తెలిసిన విషయము నేను మీకు చెప్తాను. చాలా గ్రామాల్లో గ్రామదేవత రాత్రిపూట ఇప్పటికీ తిరుగుతూ ఉంటుందని చెప్తారు. ఆమె తిరిగేటప్పుడు గజ్జెల చప్పుడుతో బాగా వినిపిస్తుందనేసి అందరూ అంటారు. అలాగే మనము ఇంట్లో వాళ్ళందరితో కలిసి ఎక్కడికైనా ఒక 4-5 రోజులు వెళ్ళాల్సి వచ్చినప్పుడు పక్కింటి వాళ్ళకో లేకుంటే ఎదురింటి వాళ్ళకో చెప్తాం. ఏమని చెప్తాం? మేమందరము ఊరెళ్తున్నాము, మీరు మా ఇంటి వైపు కాస్త కనిపెట్టి ఉండండి అని చెప్తాం.
అంటే చూసుకోండి కాస్త జాగ్రత్తగా అని చెప్తాం. అదే మాట మన గ్రామ దేవతకి మనం చెప్పి వెళ్ళాలట. అలా అమ్మవారికి మనము చెప్పి వెళితే మనము చాలా ప్రశాంతంగా ఉండగలుగుతాము. ఆ మాట అయితే చాలా నిజం. ఈ మాట అయితే నేను కూడా నమ్ముతాను. ఇక ఇక్కడ చూడండి, అమ్మవారికి సారె అంతా పెట్టి పూజ చేస్తున్నారు. ఎంత బాగుందో కదా అమ్మవారు. మీరు కూడా మనసారా దండం పెట్టుకోండి. ఈ శ్రావణ శుక్రవారంలో కానీ ఆడివెల్లిలో కానీ ఏ అమ్మవారి గుడికి వెళ్ళినా మర్చిపోకుండా పసుపు కుంకుమ అలాగే పసుపు దారము గాజులు
తీసుకుని అమ్మవారికి దండం పెట్టుకొని గుడి దగ్గరే ధరించి ఇంటికి వస్తే చాలా మంచిది.
అలాగే ధరించిన పసుపు దారం కానీ గాజులు కానీ మళ్ళీ మూడవ రోజు కానీ ఐదవ రోజు కానీ తీసేయచ్చు. కాకపోతే మంగళవారం శుక్రవారం కాకుండా తీసేయాలి. అందరిపై అమ్మవారి దీవెన ఉంటుంది.